ఇంకో పూరీ కూర చేసుకుందామండి. పూరీ కూర కోసం అయ్యి మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు సింపుల్గా చేస్తున్నాను. పెట్టుకొని దాంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం పూరీ కూర చేసుకోవడానికి. ఇదిగో రెండే రెండు స్పూన్లు వేసుకున్నాను. అది కొంచెం వేడెక్కాలి. జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిపప్పు, అవి బాగా ఏగన. ఇదిగో అవి బాగా వేగింది చూడండి. ఇంకా మనం దాంట్లోకి కరివేపాకు వేసుకుందాం. అది కూడా కొంచెం వేపుకుందాం. అయితే మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసేద్దాం. కొంచెం పసుపు వేద్దామండి. కొంచెం పసుపు వేద్దాం. ఇంకా వాటిని బాగా మగ్గనిద్దాం. కప్పులు శనగపిండి, అదిగో రెండు స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. దా దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇలా ఉండలు లేకుండా శుభ్రంగా కలిపేసుకుందాం. బాగా వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం ఉల్లిపాయ మగ్గితే చాలు. అదిగో కొంచెం వాటర్ పోసుకొని మగ్గనిచ్చుకుందాము. ముందర కొంచెం వాటర్ పోసుకొని మగ్గబెట్టుకుందాం. ఇలా ఉడికేటప్పుడే ఇంకా మనం అది కలుపుకున్న శనగపిండి ఉంది కదా, అది కూడా ఉండలు లేకుండా కలుపుకున్నాను. అవి కూడా దీంట్లో పోసేసుకుందాం. కొంచెం చిక్కగా చేసుకోవాలి. ఉప్పు వేసుకుందామండి. ఒక్క అర స్పూన్ అండి ఉప్పు వేసుకుందాము. ఓకేనండి. ఇదిగో ఒక్క అర స్పూన్ అంటే మనకి రుచికి తగ్గట్టు వేసుకోవాలి. మరి గ్రేవీ చిక్కగా ఉందండి, కొంచెం వాటర్ పడతాయి అనుకుంటాను. కొంచెమే వాటర్ పోసుకుంటున్నాను. ఎన్నండి కొంచెం పోసుకుంటాను, మరిన్నైతే పోయిను. ఇదిగో ఒక్కసారి మళ్ళీ ఇలా తిప్పుదాము. మనకి ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోవాలండి, చూసేసుకోండి. ఇదిగో ఇంకా ఈ లెక్కనుంటే చాలు మనకి. ఎందుకంటే మనకి పూరీ కూర రెడీ అయింది. ఇంకా దీన్ని దింపేసుకొని పూరీలు చేసుకుందాం. కూర అయితే రెడీ అయిందండి. ఇంకా ఈ తిక్కునుంటే చాలు మనకి. ఇంకా మనం దింపేసుకుందాం స్టవ్ ఆపుకొని. దాని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. ఓకేనండి. ఇదిగో కొత్తిమీర చల్లుకున్నాను. గ్యాస్ ఆపేసుకుందాం.
దింపేసుకుందాం. ఇదిగోండి.